Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం అసఫ్ జాహీల కంటిన్యూషన్ పార్ట్ అసఫ్ జాహీ పాలకుల గురించి చూద్దాము. మనం నిన్న నిజాముల్ ముల్క్ గురించి చూసాం కదా, ఈ రోజు వచ్చేసి నాజర్ జంగ్, సెకండ్ పాలకుడు నాజర్ జంగ్. ఇతను నిజాం ఉద్దౌలాగా పిలువబడ్డాడనమాట నాజర్ జంగ్. సో ముజఫర్ జంగ్ కుట్ర వలన హిమ్మత్ ఖాన్ చే చంపబడ్డాడు ఈ నాజర్ జంగ్ అనమాట. ఓకేనా? ఇతడు నిజాం ఉద్దౌలాగా పిలువబడ్డాడు. ముజఫర్ జంగ్ కుట్రలు చేయడం వల్ల ఈ హిమ్మత్ ఖాన్ చే ఇతను చంపబడ్డాడు. అంటే ఇతన్ని చంపి హిమ్మత్ ఖాన్ ద్వారా ఇతన్ని చంపి ముజఫర్ జంగ్ నెక్స్ట్ పాలకుడు అయ్యాడనమాట. సో నెక్స్ట్ ముజఫర్ జంగ్. సో ఇతడు అసఫ్ జాహీ పాలకుడిగా ఇతన్ని పరిగణించారు. ఎందుకంటే ఇతను నిజాముల్ ముల్క్ కుమార్తె ఖైరున్నీసా యొక్క కుమారుడు అనమాట. అంటే కుమార్తె యొక్క కొడుకు, మనవడు కాబట్టి ఈ ముజఫర్ జంగ్ని అసఫ్ జాహీ పాలకుడిగా అసలు పరిగణించడం అనేది జరగదనమాట. ఓకేనా? అది మనకి ముజఫర్ జంగ్ గురించి. ఇంకా ఏమున్నాయి ముజఫర్ జంగ్ గురించి అని అంటే, ఇతడు డూప్లేకు జుపార్ జంగ్ అనే బిరుదు ఇచ్చాడు. మనకు తెలుసు డూప్లే మనకి కర్ణాటిక్ వార్స్, ఆంగ్లో కర్ణాటిక్ వార్స్లో వస్తాడనమాట. సో ఫ్రెంచ్ అధికారి డూప్లే. అయితే ఇతడు ఏం చేశాడు అని అంటే ఫ్రెంచ్ వాళ్ళ సహాయంతో ఈ ముజఫర్ జంగ్ నిజాం సంస్థానంలో పాలకుడిగా నియమించబడ్డాడు. కాబట్టి డూప్లే చేసినటువంటి సహాయానికి ఈ ముజఫర్ జంగ్ ఏం చేశాడు అంటే జుపార్ జంగ్ అనేటువంటి బిరుదునిచ్చాడు డూప్లేకి. అట్లాగే ఇతడు ఫ్రెంచ్ వారికి అంటే అతన్ని రాజ్యాధికారం మీద, ముజఫర్ జంగ్ని రాజ్యాధికారం మీద కూర్చోబెట్టినందుకు గాను ఫ్రెంచ్ వాళ్ళకి మచిలీపట్నం, యానం, దివి ప్రాంతాలను బహుమానంగా కూడా ఇచ్చాడనమాట. అంటే తనకు సహకరించినందుకు గాను. అట్లాగే 1751లో కడప కర్నూలు నవాబులకు నాయకుడైనటువంటి హిమ్మత్ ఖాన్ కడపలోని రాయచోటి దగ్గర లక్కిరెడ్డిపల్లి వద్ద ముజఫర్ జంగ్ని హతమార్చాడు. ఇక్కడ చూసారా, ఎవరైతే ఈ ముజఫర్ జంగ్ పాలకుడిగా నియమించబడ్డానికి కారకుడైనటువంటి హిమ్మత్ ఖాన్ ఉన్నాడో ఆ హిమ్మత్ ఖాన్ చేతనే ఇతను హతమార్చబడ్డాడు కూడా. అంటే స్టార్టింగ్లో ముజఫర్ జంగ్కి సపోర్ట్ చేసినప్పటికీ తర్వాత ఏం చేశాడు అని అంటే ఈయన అంటే వీళ్ళిద్దరి మధ్య ముజఫర్ జంగ్కి మరియు హిమ్మత్ ఖాన్కి మధ్య జరిగినటువంటి ఒప్పందంలో ఇతను ఏదో నెరవేర్చనందు కారణంగా ఈ ముజఫర్ జంగ్ని ఏం చేశాడు అని అంటే ఈ హిమ్మత్ ఖాన్ అనే వ్యక్తి కడపలోని రాయచోటి దగ్గర లక్కిరెడ్డిపల్లి వద్ద ముజఫర్ జంగ్ని హతమార్చడం అనేది జరిగిందనమాట. అట్లాగే హైదరాబాద్లో ఫ్రెంచ్ అధికారి బుస్సి సలాబత్ జంగ్ను హైదరాబాద్ నవాబ్గా చేశాడు. అంటే ఎప్పుడైతే ఈ ముజఫర్ జంగ్ మరణిస్తాడో, సో ముజఫర్ జంగ్ మరణించిన తర్వాత ఈ ఫ్రెంచ్ అధికారి బుస్సి ఏం చేశాడంటే సలాబత్ జంగ్ను హైదరాబాద్ నవాబ్గా చేశాడనమాట. మరి సలాబత్ జంగ్ను ఫ్రెంచ్ అధికారి బుస్సీకి కృతజ్ఞతగా, అంటే మళ్ళీ సలాబత్ జంగ్ను కూడా నియమించింది ఎవరు, మనకి ఫ్రెంచ్ అధికారి అయినటువంటి బుస్సీ కదా. కాబట్టి ఈ ఫ్రెంచ్ అధికారి బుస్సీకి కృతజ్ఞతగా, అంటే తనను పాలకుడిగా చేసినందుకు కృతజ్ఞతగా కొండపల్లి, గుంటూరు, ఏలూరు, రాజమండ్రి, చికాకోల్ మొదలగు కోస్తా ప్రాంతాలను ఇచ్చాడు 1752లో. ఎవరికి ఇచ్చాడు అంటే ఫ్రెంచ్ అధికారికి ఇచ్చాడనమాట. అలాగే మనకి 1758-59లో బంగాళాఖాత పరివాహక ప్రాంతంలో ఆంగ్లేయులకి ఫ్రెంచ్ వారికి జరిగినటువంటి యుద్ధంలో ఫ్రెంచ్ వారిని ఆంగ్లేయులు ఓడించారనమాట. అప్పుడు సలాబత్ జంగ్ ఏం చేశాడంటే బ్రిటిష్కి మద్దతుగా ఉన్నాడు. అంటే సలాబత్ జంగ్ పరిపాలనలో కూర్చోవడానికి సహాయపడ్డటువంటి ఫ్రెంచ్ అధికారి బుస్సీకి ఫస్ట్ కృతజ్ఞతగా ఈ ప్లేసెస్ అన్ని ఇచ్చాడనమాట. కొండపల్లి, గుంటూరు, ఏలూరు, రాజమండ్రి ఇవన్నీ. కానీ 1758-59లో ఏమైంది అంటే బంగాళాఖాత పరివాహక ప్రాంతంలో ఆంగ్లేయులకి ఫ్రెంచ్ వారికి యుద్ధం జరిగిందనమాట. ఆ జరిగినటువంటి యుద్ధంలో ఫ్రెంచ్ వారిని ఆంగ్లేయులు ఓడించారు. దీనితో ఏం చేశాడు అంటే ఈ సలాబత్ జంగ్ బ్రిటిష్కి మద్దతు పలకడం అనేది చేశాడనమాట. 1759లో ఫ్రెంచ్ వారికి ఇచ్చినటువంటి ఉత్తర సర్కార్లను తిరిగి తీసుకుంటాడు. అంటే ఆయన మనకి ఈతని పరిపాలన కారకుడైనటువంటి ఫ్రెంచ్ అధికారి బుస్సీకి కొన్ని ప్రాంతాలు ఇచ్చాడు కదా. తర్వాత ఇతను ఏం చేశాడంటే ఆంగ్లేయులకు సపోర్ట్ చేయడం అనేది చేశాడనమాట. సో సపోర్ట్ చేయడం వల్ల ఏం చేశాడంటే 1759లో ఫ్రెంచ్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఉత్తర సర్కార్లను తిరిగి తీసేసుకున్నాడు సలాబత్ జంగ్. ఓకేనా. తర్వాత 1759లో బ్రిటిష్ వారికి మద్దతు పలికి మచిలీపట్నం, నిజాంపట్నం, వక్కల్ మన్నార్, కొండపల్లిలను బ్రిటిష్ వారికి ఇవ్వడం అనేది జరిగింది. మనం చెప్పాం కదా ఇంతకుముందు ఫ్రెంచ్ వాళ్ళకి బ్రిటిష్ వారికి జరిగినటువంటి యుద్ధంలో ఇతను బ్రిటిష్కి సపోర్ట్ చేశాడని. కాబట్టి ఆ సపోర్ట్ చేసేసి ఏం చేశాడంటే మచిలీపట్నం, నిజాంపట్నం, వక్కల్ మన్నార్, కొండపల్లిలను బ్రిటిష్ వాళ్ళకి తిరిగి ఇచ్చేయడం అనేది జరిగిందనమాట. అలాగే సలాబత్ జంగ్ కాలంలో జరిగిన యుద్ధాలు ఏంటి అని అంటే 1756లో తుమ్మలపాలెం యుద్ధం జరిగింది, 1757లో బొబ్బిలి యుద్ధం జరిగింది, 1758లో చందుర్తి యుద్ధం జరిగింది, 1759లో కొండూరు యుద్ధం జరిగింది, 1760లో వందవాసి యుద్ధం అనేది జరిగింది. అంటే ఈ 5 యుద్ధాలు కూడా మనకి సలాబత్ జంగ్ కాలంలోనే జరిగినాయి అనమాట. ఓకేనా. సలాబత్ జంగ్ కాలంలోనే ఈ యుద్ధాలన్నీ కూడా జరిగినాయి. అయితే 1761లో నిజాం అలీ సలాబత్ జంగ్ని బీదర్ కోటలో బంధించి తానే పాలకుడిగా ప్రకటించుకున్నాడు. సో ఈ యుద్ధాలన్నీ అయిపోయిన తర్వాత 1761లో నిజాం అలీ ఉన్నాడు కదా, ఆ నిజాం అలీ ఏం చేశాడంటే సలాబత్ జంగ్ని కోటలో బంధించేసి తానే పాలకుడిగా ప్రకటించుకోవడం అనేది జరిగింది. సో మన నెక్స్ట్ పాలకుడు ఎవరు అని అంటే మనకి నిజాం అలీ. సో ఈ నిజాం అలీ యొక్క రాజధాని ఏంటి అని అంటే హైదరాబాద్ అనమాట. ఓకేనా. ఫస్ట్ ఔరంగాబాద్ ఉండేది కదా వీళ్ళ రాజధాని. ఎప్పుడైతే నిజాం అలీ అసఫ్ జాహీ పాలకుడు అవుతాడో సో ఆ సమయంలో ఇతను రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కి మార్చడం అనేది జరిగిందనమాట. సో నిజాంగా ప్రకటించుకున్నటువంటి మొట్టమొదటి పాలకుడు ఎవరు అంటే నిజాం అలీ అనమాట. ఇతడి కాలం నుండి అసఫ్ జాహీ పాలకులు నిజాంలుగా పిలువబడడం అనేది జరిగింది. అట్లాగే ఇతని కాలంలోనే బ్రిటిష్ వారు ఆంధ్ర ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగింది. అయినా ఎప్పుడైతే నిజాం అలీ అసఫ్ జాహీ పాలకుడు అవుతాడో ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు అంటే ఆంధ్ర ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగింది. సో ఎలా అంటే 1766లో ఉత్తర సర్కార్లు, 1788లో గుంటూరు, 1800లో దత్తత మండలాలు, 1802లో చిత్తూరు, నెల్లూరు. దత్తత మండలాలు అంటే రాయలసీమ ప్రాంతాలు అనమాట. సో 1802లో చిత్తూరు, నెల్లూరు వీటిని ఆక్రమించడం అనేది జరిగింది. సో ఈ ప్రాంతాలు వీటిలో మెయిన్గా ఈ ఉత్తర సర్కార్లు బ్రిటిష్ వాళ్ళకి ఇవ్వడము నిజాం అలీకి ఇష్టం లేదనమాట. కానీ ఆనాటి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల కారణంగా వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి ఉత్తర సర్కార్లు ఇచ్చే విధంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఓకేనా? కాకపోతే యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళకి ఉత్తర సర్కార్లు ఇవ్వడం నిజాం అలీకి మాత్రం ఇష్టం లేదు. కానీ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆ విధంగా ఇచ్చే విధంగా ఆ రోజున్నటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. అయితే ఆంగ్లేయుల పట్ల ఆగ్రహంగా ఉన్నటువంటి నిజాం అలీ మైసూర్ అలీ పాలకుడైనటువంటి హైదర్ అలీతో ఒక అవగాహనకు వచ్చాడు. ఎందుకంటే అతనికి ఇష్టం లేకుండా ఇచ్చాడు కదా ప్లేసెస్ని బ్రిటిష్ వాళ్ళకి, అలా ఇవ్వడం అనేది ఇష్టం లేదు కాబట్టి ఆంగ్లేయుల పట్ల ఇతనికి కోపంగా ఉందన్నమాట. సో కోపంగా ఉన్న కారణంగా ఏం చేశాడు అంటే నిజాం అలీ మైసూరు పాలకుడైనటువంటి హైదర్ అలీతో ఒక అవగాహనకు వచ్చాడు. ఏంటి అవగాహన అంటే కర్ణాటక నవాబ్గా మహమ్మద్ అలీ ఉండేవాడు అనమాట ఆ సమయంలో. ఈ మహమ్మద్ అలీ ఏం చేసేవాడంటే ఆంగ్లేయులకి సపోర్టివ్గా ఉండేవాడు అనమాట. ఓకేనా? మహమ్మద్ అలీ ఆంగ్లేయుల తొత్తుగా మారినందువల్ల అతన్ని తొలగించి, మహమ్మద్ అలీని తొలగించి కర్ణాటక నవాబుగా టిప్పు సుల్తాన్ని నియమించాలి అని చెప్పేసి ఎవరు ఈ హైదర్ అలీ, సారీ ఈ నిజాం అలీ ఎవరితోటి అంటే ఈ హైదర్ అలీతోటి ఒక ఒప్పందం చేసుకున్నాడు. అంటే మహమ్మద్ అలీని తొలగించి టిప్పు సుల్తాన్ని కర్ణాటక నవాబుగా నియమించమని. సో ఈ నిజాం ఇలాంటి చర్యలు తీసుకోవడం అంటే అతనితోటి ఇట్లాంటి ఒప్పందాలు చేసుకోవడం గమనించినటువంటి ఆంగ్లేయులు ఏం చేశారంటే ముందు హైదర్ అలీని అణచడానికి దృష్టి సారించారు. అంటే నిజాం అలీ పన్నిన పన్నాగమైనా కూడా ఫస్ట్ ఏం చేశాడంటే హైదర్ అలీని అణచడానికే ఈ బ్రిటిష్ వాళ్ళు దృష్టి సారించడం అనేది జరిగిందనమాట. సో వాళ్ళకి తిరుచిరాపల్లి వద్ద బ్రిటిష్ కంపెనీ సైన్యం చేతిలో నిజాం అలీ సైన్యం ఓడిపోయింది. ఓకేనా? తర్వాత ఏం చేశాడు అంటే ఈ హైదర్ అలీని అణిచిన తర్వాత ఏం చేశారు అంటే వీళ్ళు తిరుచిరాపల్లి వద్ద బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క సైన్యం ఉంటుంది కదా, ఆ కంపెనీకి నిజాం అలీ సైన్యానికి మధ్య యుద్ధం జరిగి నిజాం అలీ సైన్యం అనేది బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఓడిపోయిందనమాట. సో అప్పుడు ఏమైంది అంటే నిజాం అలీ మద్రాస్ కంపెనీతోటి ఈ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఓడిపోయాడు కాబట్టి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఏంటి అంటే ఆర్కాట్ నవాబ్ మహమ్మద్ అలీ కర్ణాటకకు నిజమైన పాలకుడిగా గుర్తింపు పొందాడు. ఫస్ట్ ఏం చేశాడు, ఈ మహమ్మద్ అలీని తొలగించి టిప్పు సుల్తాన్ నియమించాలి అని చెప్పేసి నిజాం అలీ ఆలోచించడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ నిజాం అలీ సైన్యం ఓడిపోయిందో తనకి ఇక గత్యంతరం లేక ఈ ఎవరినైతే తొలగించాలి అనుకున్నాడో ఆ మహమ్మద్ అలీనే కర్ణాటకకు నిజమైన పాలకుడిగా గుర్తించాల్సినటువంటి పరిస్థితి నిజాం అలీకి ఏర్పడిందనమాట. అంతేకాక కర్ణాటక బాలాఘాట్పై దివానీ హక్కులను కూడా ఇంగ్లీష్ వారికి దాఖలు చేయడం అనేది జరిగిందనమాట. అంటే కర్ణాటకలో ఉన్నటువంటి బాలాఘాట్పై దివానీ హక్కులన్నింటినీ కూడా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చే విధంగా ఒప్పందం జరిగింది. అందుకు బదులుగా ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారు అని అంటే నిజాం నవాబుకి సంవత్సరానికి 7 లక్షల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించడం అనేది జరిగింది. అంటే ఈ ఒప్పందాలన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళకి మరియు నిజాం అలీకి మధ్య జరిగినాయి అన్నమాట. ఓకేనా?
ఇంకా ఏంటి అంటే మనకి ఈ ఒప్పందం, ఇంకా ఈ ఒప్పందం అంటే మనకి బ్రిటిష్ వాళ్ళకి నిజాం అలీకి జరిగినటువంటి ఒప్పందం ఉంది కదా, ఈ ఒప్పందం అనేది కర్ణాటక ఉత్తర సర్కార్లపై నిజాం అధికారం హక్కులను పూర్తిగా హరించింది. అంతే కదా, అన్ని ప్రాంతాలని బ్రిటిష్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. దివానీ హక్కులను కూడా బ్రిటిష్ వాళ్ళకి ఇవ్వడం జరగడం వల్ల అంటే కర్ణాటక మరియు ఉత్తర సర్కార్లపై నిజాం యొక్క అధికారము హక్కులు అనేవి పూర్తిగా కూడా హరించుకుని పోయాయన్నమాట. సో నిజాం అలీ కాలంలో 1794లో పద్మనాభ యుద్ధం కూడా జరిగిందనమాట. సో 1798లో లార్డ్ వెల్లెస్లీ ప్రవేశపెట్టినటువంటి సైనిక సహకార ఒప్పందంలో మొట్టమొదటిగా చేరాడు నిజాం అలీ. అంటే మనకి లార్డ్ వెల్లెస్లీ ప్రవేశపెట్టినటువంటి సైనిక సహకార ఒప్పందంలో సైన్య సహకార ఒప్పందం అంటారు కదా, సో ఆ ఒప్పందంలో మొట్టమొదటిగా చేరినటువంటి నిజాం నవాబ్ ఎవరు అంటే ఈ నిజాం అలీనే అనమాట. సో అతను చేరడంలో కీలక పాత్ర వహించింది ఎవరు అంటే జేమ్స్ కిర్క్ ప్యాట్రిక్ అనే అతను కీలక పాత్ర పోషించడం జరిగింది. అట్లాగే ఇంకా ఈ కిర్క్ ప్యాట్రిక్ ఏం చేశాడు అంటే హైదరాబాద్లో కోటి బ్రిటిష్ రెసిడెన్సీ భవనాన్ని ఖైరున్నీసా కోసం నిర్మించడం జరిగిందనమాట. ఈ బ్రిటిష్ రెసిడెన్సీ భవనాన్ని దీని యొక్క ఆర్కిటెక్ట్ ఎవరు అంటే శామ్యూల్ అనమాట. సో ఇతనే ఈ భవనాన్ని నిర్మించడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇంకేంటి అంటే నిజాం కాలంలో ఫ్రెంచ్ అధికారి, నిజాం అలీ కాలంలో ఫ్రెంచ్ అధికారి రేమండ్ ఉన్నాడు కదా, ఇతడు మూసారాముడిగా పిలువబడ్డాడనమాట. ఓకేనా. సో అతడి పేరు మీదనే మనకి మూసారాం బాగ్ అనే ప్లేస్ అనేది ఏర్పడడం అనేది జరిగింది. ఓకే, సో నిజాం అలీ సహాయంతో రేమండ్ గన్ ఫౌండరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజాం అలీ సేనాని అయినటువంటి మీర్ ఆలం ఉన్నాడు కదా, అంటే నిజాం అలీ యొక్క సేనాని అనమాట. ఆ మీర్ ఆలం పేరు మీదుగానే మీరాలం చెరువు కూడా త్రవ్వించడం జరిగింది. మరి నిజాం అలీ యొక్క ఆస్థాన చిత్రకారుడు ఎవరు అంటే వెంకటాచలం అనమాట. సో నిజాం అలీపై తన కుమారుడు అక్బర్ అలీ తిరుగుబాటు కూడా చేయడం జరిగింది. సో నిజాం అలీకి గుంటూరు ప్రాంతం తిరిగిస్తున్నట్లు వారన్ హేస్టింగ్ పేర్కొన్నాడు. అంటే కొద్ది కాలం తర్వాత ఏమైంది అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మనకి గవర్నర్ జనరల్స్ ఉంటారు కదా, ఆ వారన్ హేస్టింగ్ ఏం చేశాడు అంటే గుంటూరు ప్రాంతాన్ని నిజాం అలీకి ఇవ్వడానికి తిరిగి ఇచ్చేస్తున్నట్లుగా కూడా ఆయన పేర్కొన్నాడు. కానీ నిజాం అలీ సోదరుడు బసాలత్ జంగ్ ఆధ్వర్యంలో బ్రిటిష్కి ఇచ్చారనమాట. అంటే ఈ గుంటూరు ప్రాంతము ఎవరిచ్చారు అంటే నిజాం అలీ సోదరుడైనటువంటి బసాలత్ జంగ్ ఉన్నాడు కదా, అతడి ఆధ్వర్యంలో బ్రిటిష్కి ఇచ్చారు. తర్వాత వారన్ హేస్టింగ్ తిరిగి నిజాం అలీకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. కానీ తర్వాత ఏమైంది, ఈ బసాలత్ జంగ్ ఎప్పుడైతే మరణిస్తాడో ఆ బసాలత్ జంగ్ మరణానంతరం కారన్వాలిస్ చర్చల అనంతరం గుంటూరు తిరిగి మళ్ళీ ఆంగ్లేయులకే నిజాం అలీ ఇచ్చాడనమాట. అంటే ఫస్ట్ వారన్ హేస్టింగ్ నుంచి తీసుకున్నప్పటికీ సో ఎప్పుడైతే తన సోదరుడు మరణించాడో తర్వాత కారన్ వాలిస్తో చర్చలు జరుపుతారనమాట. ఆ కారన్ వాలిస్తో జరిపిన చర్చల ఫలితంగా గుంటూరు తిరిగి కూడా మళ్ళీ ఆంగ్లేయులకి ఇవ్వబడింది అనమాట. మరి నిజాం అలీ ఏమేం నిర్మించాడు అంటే మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్. ఓకేనా. సో మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్ అని నిర్మించాడు ఈ నిజాం అలీ అనమాట. సో ఇవి ఈ ముగ్గురు పాలకుల గురించి. సో నెక్స్ట్ పాలకుల గురించి రేపటి క్లాస్లో చూద్దాం. ఓకేనా. సో ఇప్పటి వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా. Thank you very much.